హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Andhra Pradesh. Prabhas ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. బాహుబలితో ఆల్మోస్ట్ ఆల్ 100 కోట్ల హీరోగా మారిపోయాడు. ఆ తర్వాత వచ్చినటువంటి ఈ డెకేడ్లో ప్రభాస్ ఏదైనా సినిమాలో నటిస్తే దాదాపుగా 1000 కోట్ల కలెక్షన్స్ ఈజీగా వచ్చేస్తాయి అన్న ఇంప్రెషన్ కూడా ఇప్పుడున్నటువంటి టాలీవుడ్లోనే కాదు, మొత్తం సౌత్ ఇండియాలోనే ప్రొడ్యూసర్స్కి, డైరెక్టర్స్కి, అలాగే ప్రేక్షకులకు కూడా అభిప్రాయం ఏర్పడిపోయింది. అయితే వీటన్నిటికీ భిన్నంగా ఎప్పుడైతే రాజాసాబ్ సినిమాతో మారుతి దర్శకత్వంలో వచ్చాడో ఇప్పుడు ఎంత డిజాస్టర్ అయిందంటే కనీసం 100 కోట్ల మార్కు కూడా చేరుకోవడం రాజాసాబ్ కష్టంగా మారిపోయింది. సో ఇక్కడ కేవలం రాజాసాబ్ సినిమా మారుతికి, ప్రభాస్కే కాకుండా ఇంకా అదే స్థాయిలో నష్టం చేసింది ఎవరికి అంటే పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీకి. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ కేవలం ఈ రాజాసాబ్ సినిమాలోనే కాదు, అంతకుముందు ఆదిపురుష్ సినిమాతో కూడా ఇలాంటి నష్టాలే అనుభవించారు. మరి at least people's media factory మళ్ళీ ప్రభాస్ చేసేటువంటి ఇంకో సినిమాతో గట్టెక్కబోతుందా లేదా, ఆ సినిమా స్పిరిట్ కాబోతుందా లేదా ఈ వీడియోలో చూద్దాం. ప్రభాస్ లాంటి హీరోకి చాలా భారీ బడ్జెట్ ఉండాలి, భారీ కథ ఉండాలి. ఎందుకంటే అతన్ని ప్రేక్షకులు ఎలా చూస్తారో అలాగే డైరెక్టర్ విజువలైజ్ చేయగలగాలి, అటువంటి పాత్రలే డిజైన్ చేయాలి. అయితే ఇది బాహుబలి నుంచి కూడా మొన్న ఈ మధ్య వచ్చిన కల్కి వరకు, సలార్ వరకు ఇదే ఇమేజ్ని ప్రేక్షకులందరూ చూశారు. అంటే దాదాపు 10 ఏళ్ళు ప్రేక్షకులు అదే ఇమేజ్ చూస్తే కొంత కొత్తగా ప్రభాస్ ట్రై చేద్దాం అనుకున్నాడు. మారుతి కూడా ఒక హారర్ కామెడీ ఫ్యాంటసీ లాంటిది ఏదో తీసుకొచ్చే ప్రయత్నం తీసుకొచ్చాడు. సంజయ్ దత్తును కూడా తీసుకొచ్చాడు. అదే పర్సనాలిటీ, కొంచెం అంతో ఇంతో ప్రభాస్ని మ్యాచ్ చేయగలిగే బాలీవుడ్ హీరో, బాలీవుడ్ మార్కెట్ కూడా వస్తుంది అన్న ఉద్దేశంతో తీసుకుని ఉండొచ్చు. అయితే ఓవరాల్గా ప్రభాస్ ఇమేజ్ని ప్రొజెక్ట్ చేయడంలో మారుతి ఫెయిల్ అయ్యారు, అందులో డౌటే లేదు. అందుకని ఆ సినిమా అంత డిజాస్టర్ అయింది. మైట్ బి అది ఒక కొత్త హీరో చేసుంటే హిట్ అయి ఉండొచ్చు గాక, అంతో ఇంతో టాక్ వచ్చి ఉండొచ్చు గాక, కానీ ప్రభాస్కి తగ్గ ఇమేజ్ని ఇవ్వలేకపోయారు. కానీ ఈ సినిమా బడ్జెట్ చూస్తే మాత్రం స్టోరీ పరంగా చాలా తక్కువ బడ్జెట్లో చేయాల్సినటువంటి ఈ సినిమాని ప్రభాస్ హీరోగా ఉన్నాడు కాబట్టి 200 కోట్లు బడ్జెట్ పెట్టారు. దాంతోపాటు ఇతర వడ్డీ ఖర్చులు, ప్రమోషన్స్ ఇవన్నీ కలిపి 400 కోట్ల బడ్జెట్ వరకు వెళ్ళిపోయింది. సో సినిమా బడ్జెట్ 200 కోట్ల వరకు చూసుకుందాం. ఇప్పటి వరకు సినిమా కలెక్షన్సే 100 కోట్ల వరకు అటు ఇటుగా వెళ్తూ ఉన్నాయి. అంటే 100 కోట్లు డైరెక్టర్గా ప్రొడ్యూసర్స్కే నష్టం వచ్చింది ఈ సినిమా. సో దీనికి వెనకుంది ఎవరంటే people media factory. Already Adipurush rights తీసుకున్నప్పుడు వాళ్ళు ఇదే నష్టాన్ని అనుభవించారు. సో ఆ నష్టాన్ని భర్తీ చేసే ప్రయత్నంలో భాగంగా ప్రభాస్ మారుతితో చేసినటువంటి రాజాసాబ్ సినిమా అంగీకరించారు. ఇప్పుడు అది కూడా అదే స్థాయిలో డైరెక్ట్గా 100 crores అంటే బడ్జెట్ వరకు తీసుకుంటే, ఇతర ప్రమోషన్స్ 200 crores పక్కన పెట్టినా అట్లీస్ట్ పెట్టిన ఖర్చే రికవర్ అవడానికి 100 కోట్ల లాస్లో ఉంది. సో ఇప్పుడు దీనికి రికవరీ సొల్యూషన్గా ఏం ఆలోచిస్తున్నారంటే, త్వరలో సందీప్ రెడ్డి వంగ సినిమా తీస్తున్నాడు. సందీప్ రెడ్డి వంగతో ప్రభాస్ స్పిరిట్ సినిమాతో రాబోతున్నాడు కాబట్టి అంతో ఇంతో సినిమా ఎట్లా ఉంటుంది అన్నది పక్కన పెడితే ఖచ్చితంగా మినిమం బ్రేక్ ఈవెన్ అయితే క్రాస్ చేస్తుంది. సందీప్ రెడ్డి వంగాకున్న ఇమేజ్, అలాగే ప్రభాస్కున్న ఇమేజ్, వీళ్ళిద్దరు కాంబినేషన్లో అంతో ఇంతో సినిమా ఎలా ఉంటుందన్న ఎక్స్పెక్టేషన్స్, వీటి వల్ల సినిమా ఎట్టి పరిస్థితుల్లో ఒక 400-500 కోట్ల కలెక్షన్స్కి అయితే వెళ్ళడం ఖాయం. ఇది అందరికీ తెలిసిన విషయమే కాబట్టి ఇప్పుడు దీని తెలుగు రైట్స్ని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ తీసుకోవడం వల్ల కొంత నష్టం నుంచి బయటపడే అవకాశం అయితే ఉంది. ఏదేమైనప్పటికీ ముఖ్యంగా పెద్ద పాన్ ఇండియా స్టార్స్ని తీసుకుంటున్నప్పుడు, వాళ్ళు కొత్త స్టోరీస్ ట్రై చేస్తున్నప్పుడు పెద్ద నిర్మాతలు ఎంత జాగ్రత్త పడాలి. హీరోకి ఒక కొత్త కథను డిజైన్ చేసినప్పుడు మళ్ళీ దాన్ని హీరోకి తగ్గట్టు మారిస్తే కథ దెబ్బతిండమే కాదు, హీరో పాత్ర దెబ్బతింటుంది. ఓవరాల్గా ప్రేక్షకులు ఆ హీరోతో డిసప్పాయింట్ అవుతారు, డైరెక్టర్తో డిసప్పాయింట్ అవుతారని చెప్పినటువంటి అని లెసన్ చెప్పినటువంటి సినిమా రాజాసాబ్. దీని నుంచి అట్లీస్ట్ ఇప్పటివరకు పాన్ ఇండియా ఇమేజ్ పిచ్చితోనే సినిమాలు తీస్తున్నటువంటి డైరెక్టర్స్ కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, ఈ సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ ఒక లెసన్ నేర్చుకుంటారా లేదా, లేకపోతే ఇదే ఇమేజ్తో కంటిన్యూ అవుతారో వేచి చూడాల్సిందే. మరి మీరైతే ఏమనుకుంటున్నారు రాజాసాబ్ సినిమా గురించి, అలాగే రాబోయే స్పిరిట్ సినిమా గురించి కమెంట్స్లో తెలియజేయండి.